rashmi
Extra Jabardasth ఆపేశారని rashmi విషం తాగుతూ ఉంది.
బుల్లితెర కామెడీ షో జబర్దస్త్ అనగానే ముందుగా గుర్తొచ్చేది హాట్ anchors rashmi gautam, అనసూయ. ఆ షోలో స్కిట్స్ చేసి కమీడియన్స్ కంటే కూడా వీళ్ళకే ఎక్కువ గుర్తింపు వచ్చింది.
ఇంతలో యాజమాన్యం ఆపి రెండు ఎపిసోడ్లు నువ్వే చేస్తావనగానే విషం పక్కన పెట్టి విస్కీ తాగేసింది విస్కీ తాగేసింది.
వీరిద్దరి తరువాత ఎంతమంది యాంకర్స్ వచ్చినప్పటికీ వీళ్ల ప్లేస్ని రీప్లేస్ చేయలేదు. అయితే తాజాగా rashmi gautam జబర్దస్త్ షోలో అవకాశం కోసం విషం తాగిందంటూ షాకింగ్ విషయాన్ని బయటపెట్టాడు ఆటో రాంప్రసాద్. అసలు ఏం జరిగింది, rashmi అలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంది తెలుసుకుందాం పదండి. బుల్లితెరపై హాట్నెస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన అనసూయ విపరీతమైన పాపులారిటీని దక్కించుకుంది. యాంకర్ అంటే ఇలాగే ఉండాలి అన్న మూస పద్ధతి రూల్స్ ని బ్రేక్ చేసి అదే పాపులారిటీతో సినిమాలో అవకాశాన్ని సంపాదించుకుంది. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాల అవకాశాలు రావడంతో వాటితోనే ఫుల్ బిజీగా ఉంది. మరోవైపు rashmi gautam సినిమాల్లో ట్రై చేసి డీలా పడింది. పెద్దగా సినిమా అవకాశాలు లేక కంప్లీట్గా టెలివిజన్ పైనే ఫోకస్ పెట్టింది. ఆమె ఉందంటే షో అంతా పంచులే, నవ్వులతో నిండిపోతుంది. గ్లామర్కి గ్లామర్, కామెడీకి కామెడీగా అన్నట్టుంటుంది ఆ షో. జబర్దస్త్ కామెడీ షో ద్వారా యాంకర్స్ మాత్రమే కాదు, ఇప్పటిదాకా ఎంతో మంది కమెడియన్లు కూడా పాపులర్ అయిపోయారు. హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, ఆటో రాంప్రసాద్ కూడా ఉన్నారు. ఇంతకుముందు సుడిగాలి సుధీర్ టీంలో ఉన్న ఆటో రాంప్రసాద్ ప్రస్తుతం టీం లీడర్గా మారాడు. గతంలో సుడిగాలి సుధీర్, ఆటో రాంప్రసాద్, గెటప్ శ్రీను ముగ్గురు ఒకే టీంగా ఉండేవారు. ఈ ముగ్గురు వేసే పంచులు, స్టేజ్ పై వేసే స్కిట్లు మంచి కామెడీ టైమింగ్తో ఆకట్టుకునేవి. అప్పట్లో ఈ ముగ్గురు స్కిట్ కోసమే ఎక్కువగా ఎదురు చూసేవారు. ఇక ఇప్పుడు గెటప్ శ్రీను, సుడిగాలి సుధీర్ వేరే సినిమాలు, షోలతో బిజీ అయిపోయారు. ఆటో రాంప్రసాద్ టీం లీడర్గా మారి తన కొత్త టీంతో ప్రస్తుతం జబర్దస్త్లో స్కిట్ చేస్తున్నాడు. ప్రేక్షకులు నవ్వించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారు కదా, రామ్ ప్రసాద్ షాకింగ్ కామెంట్స్ చేశాడు rashmi పైన. తాజాగా రిలీజ్ అయిన జబర్దస్త్ ప్రోమోలో ఆటో రామ్ ప్రసాద్ rashmiకి సంబంధించిన ఈ షాకింగ్ విషయాన్ని స్పష్టం చేశాడు. అయితే అదంతా స్కిట్లో భాగంగానే జరిగింది. ఎక్స్ట్రా జబర్దస్త్ ఆపేశారని rashmi విషం తాగుతూ అంటూ మధ్యలోనే ఆపేసి అంతలో యాజమాన్యం ఆపి రెండు ఎపిసోడ్లు నువ్వే చేస్తావని చెప్పగానే విషం పక్కన పెట్టి విస్కీ తాగేసిందంటూ న్యూస్ పేపర్ చదువుతున్నట్లుగా చెప్పాడు. ప్రస్తుతం ఈ తాజా జబర్దస్త్ ప్రోమో వైరల్ అవుతోంది. ఈ శుక్రవారం శనివారం కొత్త ఎపిసోడ్తో టీవీలో టెలికాస్ట్ కాబోతోంది. అంతలోపు ప్రోమో ద్వారా ఈ వారం కామెడీ ఎలా ఉంటుంది అనే విషయాన్ని ప్రేక్షకులకు తెలిసేలా చేశారు. ఇక ఇప్పుడు ఈ ప్రోమో చూశాక ఈ వీకెండ్ టెలికాస్ట్ కాబోతున్న జబర్దస్త్ రెండు ఎపిసోడ్లు కూడా హిలేరియస్గా ఉండబోతున్నాయి. ఇది చూసి rashmi అభిమానులు ఒక్కసారిగా ఉలికి పడుతున్నారు. మొత్తం చూశాక కొంత క్లారిటీ వచ్చింది. టీఆర్పీ రేటింగ్స్ కోసం ఇలా చేస్తారా అని పెదవి విరుస్తున్నారు మరికొంతమంది. ఇలాంటి ట్రిక్స్ ఇంకా ప్లే చేయకూడదు అంటున్నారు, కామెంట్లు పెడుతున్నారు.